తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. ఓంకార రూపమైనటువంటి అకార ఉకార మకార తత్వమైనటువంటి ఆ పరమశివునికి నమస్కారం చేసుకుంటూ ద్వాదశ రాశుల వారు కూడా ఈ శివ స్తుతులు ఏ విధంగా చేసుకోవాలి, ఈ యొక్క శివరాత్రి రోజున చేసు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటి, చేసుకోవలసినటువంటి పారాయణలు ఏమిటి, స్తోత్రాలు ఏమిటి, ఏ విధంగా మనం చేస్తే మనకున్నటువంటి అంటే ఏమిటంటే కనుక కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా, ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా శివరాత్రి అనగానే మనందరికీ కూడా ఆ యొక్క పరమశివుని యొక్క దివ్య రూపము మనకు కనిపిస్తుంది. విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవ భూతేశ కరుణాకర శంకర శివ శంభో మహాదేవ విశ్వేశ్వర మరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. అందువల్ల మహానుభావుడైనటువంటి పరమశివుణ్ణి స్తుతించుకుంటూ మేషరాశి వారు శివరాత్రి రోజున మీరు చేయాల్సింది ఏమిటంటే ప్ర ఆ రోజున ప్రాతకాలన శుచిగా అభ్యంగన అంటే తలస్నానం, అభ్యంగన స్నానం చేసి తలంటు పోసుకొని మీరు ఆ రోజున కుదిరినట్లయితే తప్పనిసరిగా ఉపవాసం చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఉండలేని వాళ్ళు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పాలు పళ్ళు స్వీకరించవచ్చు. అందువల్ల దానికేం తప్పు లేదు. తర్వాత ఏంటంటే ముందు రోజున ముఖ్యంగా అందరూ అనుకుంటూ ఉంటారు శివరాత్రి రోజు ఉపవాసం అంటే ఆ రో ముందు రోజు రాత్రి శుభ్రం భోంచేసి అట్లా కాదు. ముందు రోజున చాలా తేలికైనటువంటి ఆహారం కానీ తేలికైనటువంటి పాలు పళ్ళు కానీ తీసుకుని ఉండి శివరాత్రికి అంకురార్పణ చేయాలి. ఆ విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా రెండో విషయం ఏమిటంటే కనుక మేషరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క అశ్విని, భరణి, కృత్తిక ప్రథమార్థం ముగ్గురు కూడా మూడు నక్షత్రాలు వాళ్ళు కూడా ఆ రోజున తప్పనిసరిగా ప్రొద్దున నుంచి మర్నాడు ప్రొద్దుట, మర్నాడు అంటే ఏమిటి, మర్నాడు రాత్రి వరకు అంటే మర్నాడు పొద్దున భోజనం చేసేయచ్చు, నిద్రపోకూడదు. అంటే మీరు జాగరణ చేసినట్లయితే మర్నాడు సాయంత్రం చుక్కను చూసి భోజనం చేయాలి. రా మర్నాడు పొద్దున భోజనం చేసినా చుక్కను చూసి కొంచెం ప పలహారం తీసుకోవచ్చు. ఆ విధంగా శివరాత్రి అనేది ఒక వ్రతం కింద చేసుకున్నట్లయితే మేషరాశి వారికి గురుగ్రహ అనుగ్రహం పెరిగి శివాయ గురవే నమః ఆ దక్షిణామూర్తి రూపంలో ఆయన మిమ్మల్ని గట్టిగా అనుగ్రహిస్తాడు. ఏ ఏ విధమైనటువంటి అడ్డంకులు లేకుండా మీకు అష్టైశ్వర్యాలు కలిగిస్తాడు. ప్ర ఆ రోజున తప్పనిసరిగా శివనామాలు చదవండి, శివ అష్టోత్తరం చేసుకోండి, పన్నెండు గంటల వేళ పూజ చేసుకోండి. రాత్రి మాటలు లింగోద్భవ సమయంలో పూజ చేయండి. ఓం శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ. వృషభ రాశి వారు శివరాత్రి పూట ఏం చేయాలి, ఏం చేస్తే వృషభ రాశి వారికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా అడ్డంకులు తొలగిపోయి అన్ని రకాలుగానే ఆయురారోగ్యాలతో ఉంటారు అనే విషయాన్ని మనం చూసినట్లయితే, శివరాత్రి రోజున అభ్యంగన స్నానం అనంతరం శుచయి చక్కగా చక్కగా శుభ్రమైన దుస్తులు వేసుకొని ఈశ్వరునికి మారేడు దళాలతో శివ ఓం నమః శివాయ, నిధన పతయే నమః, నిధన పతాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ అని ఆ పదకొండు నామాలతో తప్పనిసరిగా శివుణ్ణి పూజించి చక్కగా ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉపవాసం, అంటే ఉపవాసం కుదిరినట్లయితే, లేకపోతే పాలు పళ్ళు స్వీకరించైనా సరే ఉండడం వల్ల మీకు ఏదైనా సరే ఎక్కడైనా సరే కొన్ని కొన్ని అనవసరమైనటువంటి ఖర్చులు లేకపోతే అనవసరమైనటువంటి అడ్డంకులు ఉన్నటువంటివన్నీ తొలగిపోతాయి. శివరాత్రిని సద్వినియోగం చేసుకోండి. ఆ రోజున పన్నెండు గంటల వేళ మట్టితో చేసినటువంటి శివలింగాన్ని అభిషేకం చేసినట్లయితే అద్భుతమైనటువంటి మీరు పరిస్థితికి పెడతారు. తేనెను నివేదన చేయండి, అద్భుతంగా ఉంటుంది మీ పరిస్థితి. ఇక మిథున రాశి వారికి ఎలా ఉంటుందో చెప్పుకుందాం. మరి మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం ఉంది. మిథున రాశి వారికి అద్భుతాలు జరగాలి అంటే కనుక ఈ శివరాత్రి పూట మీరు చేయాల్సింది ఏంటంటే ప్రొద్దుటే సూర్య నమస్కారాలు చేసుకొని ఆ తర్వాత ఆ సూర్య నమస్కారాల తరువాత మీరు శివరాత్రి పూజకి అంకురార్పణ చేసుకొని ప్రొద్దుట అష్టోత్తరంతో శివుణ్ణి పూజించుకొని రెండు అంగుళాల యొక్క శివలింగం అయితే మన ఇంట్లో ఉంటే సరిపోతుంది. అది పాదరసలింగమా లేకపోతే స్ఫటికలింగమా లేక ఇత్తడి లింగమా వెండి లింగమా అది మీ స్తోమత ప్రకారము. మృత్తిక అంటే ఏమిటంటే మట్టితో చేసినటువంటి లింగమైనా పర్వాలేదు. దానికి చక్కగా అభిషేక ప్రియుడైనటువంటి ఈశ్వరుణ్ణి ఓం నమో నమో గణపతయే అని గణపతిని పూజించి ఆ తర్వాత ఈ యొక్క ఈ పరమేశ్వరుణ్ణి ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమి సదాశివం అని మీరు పూజించినట్లయితే అష్టమంలో ఉన్నటువంటి ఆ యొక్క నాగేంద్రుడైనటువంటి ఆ కుజుడు నాగేంద్రహారాయ నమశివాయ అంటూ ఉంటాం కదా, అందువల్ల ఆయన సంతోషించి మీకు ఏ విధమైన కోపాలు తాపాలు అష్టమంలో ఉన్నటువంటి ఈ చిరాకులు అన్నీ కూడా తొలగిపోయేటట్టు చేస్తాడు. అర్ధరాత్రి పూట పాలు పళ్ళు తీసుకుని పొద్దునుంచి సాయంత్రం వరకు ఉండగలిగితే ఉన్నవాళ్ళు చాలా ధన్యులు. శివోహం శివోహం అంటూ శివలింగాన్ని పూజించండి. చక్కగా ఆయనకి ఎంతో ఇష్టమైనటువంటి మల్లెలతో పూజించండి. అందువల్ల మీకు అన్ని విధాల కోరికలు కూడా నెరవేరుతాయి.
ఓం నమః శివాయ. తర్వాత మనకి కర్కాటక రాశి వారు ఏం చెయ్యాలి అంటే కనుక, కర్కాటక రాశి వారు శివరాత్రి రోజున శివాయ గురవే నమః, గురుగ్రహ అనుగ్రహం ఉన్నటువంటి కర్కాటకం వాళ్ళకి మనలో ఉన్నటువంటి ఏదైనా సరే గబక్కను కరిగిపోతారు. ఎలా అయితే అభిషేక ప్రియుడైనటువంటి ఈ యొక్క శివుడు ఏ విధంగా అయితే బోళాశంకరుడని పేరు వచ్చిందో, ఈ కర్కాటక రాశి వారు కూడా బిల్వానం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మారేడు దళాలు తీసుకోండి, బిల్వార్చన చేసుకోండి, అద్భుతమైనటువంటి పరిస్థితుల్లోకి మీరు పెడతారు. మీకు ఉన్నటువంటి ఏలినాటి శని దోషాలు పోవాలంటే ఏకాదశి రుద్రాభిషేకం చేసుకుంటే తప్పనిసరిగా మీకు చాలా బాగుంటుందండి. రుద్రహోమం కానీ, ఏకాదశి రుద్రాభిషేకం కానీ, కనీసం అభిషేకం కానీ ఇంట్లో కానీ, లేకపోతే లింగోద్భవ కాలంలో అర్ధరాత్రి వేళ అష్టోత్తరంతో మీరు అభిషేకం చేసుకోండి. చక్కగా తేనె దారలు శివుని మీద, శివుని యొక్క లింగం మీద మీరు కురిపించండి. మీ జీవితం అంతా కూడా కష్టాలు, నష్టాలు, బాధలన్నీ పోయి తీపిదనంతో నిండిపోతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత సింహరాశి వారు ఏ విధంగా ఈశ్వరుని పూజించాలి అనే విషయాన్ని చూసినట్లయితే మీకు అన్ని విధాలా కూడా ఒక్కొక్కసారి ఆనందంగా డబ్బు విపరీతంగా రావడం, ఒక్కొక్కసారి డబ్బులకి టైట్ అయిపోవడం, ఎక్కడికక్కడ అలా అలా స్టక్ అయిపోవడం, అలాంటి వాళ్ళు సులభ ప్రసన్నుడైనటువంటి ఈశ్వరుణ్ణి శివరాత్రి రోజున మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చక్కగా ఉపవాసం ఉండి ఆ రాత్రికి జాగరణ చేస్తూ అర్ధరాత్రి వేళ, అంటే మీరు తినలేకపోయినా ఉండలేకపోయినా, ఏ డయాబెటీస్ ఉన్నా బీపీలు ఉన్నా పాలు పళ్ళు తీసుకుని ఉండొచ్చు, లేకపోతే భోజనం చేసి సాత్వికాహారం కూడా ఉండొచ్చు పెద్దవాళ్ళు, ఆ విషయంలో ఏం తప్పులేదు. కానీ ఏంటంటే పన్నెండు గంటల వేళ ఏ విధమైన మాధ్యమాల జోలికి వెళ్లకుండా మీరు ఆ శివుని యొక్క స్తోత్రాలు, శివుని గురించి ఆలోచన, శివ శివోహం శివోహం శివోహం, ఓం నమశివాయ ఓం నమశివాయ శివాయ గురవే నమః, నీవు తప్ప నితప్పరం బెరుగ మన్నింపదగున్ కావవే వరదా సంరక్షింపుమనయ పరమేశ్వరుణ్ణి శరణు వేడండి, మీ కష్టాలు నష్టాలు అన్నీ పోతాయి. ఆ తర్వాత కన్యారాశి వారు ఏం చేయాలంటే, కన్యారాశి వారు మీలో ఉన్నటువంటి ఏదైతే అష్టమంలో గురువు ఉన్నాడు, గురుగ్రహ అనుగ్రహం తగ్గింది, అయ్యో అని బాధపడుతున్నారు, ఇంట్లో కుటుంబంలో కూడా చిటుకు చిటుకుమని కొంచెం గొడవలు వస్తూ ఉంటాయి, అందువలన అవన్నీ పోవడానికి గాను మీరు శివరాత్రి రోజున చేయాల్సింది ఏమిటంటే కనుక చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం అన్న చంద్రశేఖరుడైనటువంటి ఆ ఈశ్వరుణ్ణి చక్కగా ఆవు పాలతో అభిషేకిస్తూ, పంచామృతాలు ఎలాగా పెట్టుకుంటాం, ఆవు పాలతో విశిష్టమైనటువంటి అభిషేకం చేసుకుంటూ చక్కగా చెరుకు రసంతో మీరు చేసినట్లయితే మీకు సమస్యలన్నీ తీరిపోయి సంపదకు వృద్ధి అవుతుంది. ఆ విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ రోజు తెల్లవారు లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమ ఇలా రాత్రంతా ఉండి తెల్ల మర్నాడు తెల్లవారి భోజనం చేసిన తర్వాత కూడా విశ్రమించకుండా ఆ మరుసటి రోజు రాత్రి నక్షత్ర దర్శనం చేసుకునే నిద్రపోండి. అది కరెక్ట్ అయినటువంటి విషయం. ఎందుకంటే మరి అష్టమ గురుడు కాబట్టి ఇది చేస్తే చాలా బాగుంటుంది మీ ఓపిక. ఆ తర్వాత తులారాశి వారికి ఈ యొక్క శివుని యొక్క అర్చన ఏ విధంగా చేయాలి? తులారాశి వారికి ముఖ్యంగా ఏమిటంటే కనుక కుజుడు ఫోర్త్ హౌస్లో కనిపిస్తున్నాడు కాబట్టి వీళ్ళకి లేనిపోని టెన్షన్స్, ఏదో విషయంలో టెన్షన్స్ తీసుకుంటూనే ఉంటారు. అలాంటి తులారాశి వారు మీరు అదృ మీ అదృష్టవంతులు అవ్వాలన్నా, తొందరపాటు నిర్ణయాలకు వెళ్లకుండా ఉండాలన్నా, యాక్సిడెంట్లు గురి కాకుండా ఉండాలన్నా కూడా మీరు ఈ శివరాత్రి రోజున ఒక్క పొద్దు ఉండడం కాదు, రెండు పొద్దులు కూడా ఏమీ తినకుండా ఓన్లీ పళ్ళు పాలుతో ఉంటూ చక్కగా మీరు ఆ యొక్క పరమేశ్వరుడికి ఉపవాసం దగ్గరగా ఉండే విధానంలో మీరు ఉండడం ఉండడమే కాకుండా ఆ రోజున మీరు వెయ్యి ఎనిమిది సార్లు మృత్యుంజయ మహామంత్రాన్ని త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృక్షో మృక్షీయ మామృతాత్ ఎన్ని వేల సార్లు కుదిరితే అన్ని వేల సార్లు చేస్తూనే ఉండండి. అదే మీకు అన్ని విధాలా కూడా ధైర్యం, మీ అన్ని విధాలా కూడా మీ ఉద్యోగాల్లో, వృత్తుల్లో, వ్యాపారాల్లో అభివృద్ధి తెస్తుంది. ఇక వృశ్చిక రాశి వారు ఏ విధంగా చేయాలంటే, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషం కనపడుతోంది కాబట్టి కొంచెం అన్ని విధాలా కూడా రవి కూడా అక్కడే ఉన్నాడు. అందువల్ల కొన్ని విషయాల్లో కాస్తంత కోపాలు, తాపాలు, చిరాకులు, పనులు అవ్వకపోతే బాధ ఇవన్నీ పక్కన పెట్టేసి శివరాత్రి రోజున ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు కాదు, అర్ధరాత్రి వేళ ముఖ్యంగా శివలింగానికి మీరు మట్టితో శివలింగం చేసుకోండి. చక్కగా పంచామృతాలతో ఆయనకి స్నానం చేయించండి. చేయిస్తూ ఈ విధంగా అనుకోండి, శివరాత్రి రోజున నేను మేము చేస్తున్నటువంటి ఇది ఈ యొక్క పూజని నువ్వు స్వీకరించి మా యొక్క అర్ధాష్టమ శనితో మేము పడేటటువంటి ఇక్కట్లన్నీ పోగొట్టవయ్యా అని త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని చెయ్యండి. తప్పనిసరిగా మీరు చేయాల్సింది ఏమిటంటే కనుక ఆయనకి దానిమ్మ గింజల రసంతో అభిషేకం చేయండి. మీకు సంపదలు పెరుగుతాయి, రావలసిన డబ్బు కూడా స్టక్ అవ్వకుండా వచ్చేస్తుంది. ఈ యొక్క అన్ని విధాలా కూడా ధైర్యం కూడా పెరుగుతుంది. తర్వాత ఇంకా ముఖ్యంగా ఏమిటంటే కనుక అయితే ధనస్సు రాశి వారు ఏం చేయాలి? మూలా నక్షత్రం ఉంది అక్కడే, అక్కడే చూస్తేనేమో మనకి మూలా నక్షత్రమే కాకుండా పూర్వాషాఢ ఉత్తరాషాఢ కూడా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఏ విధంగా ఈశ్వరుణ్ణి మనం పూజించాలంటే ఈశ్వరుడే గురువు. అందుకు దక్షిణామూర్తి స్తోత్రంతో శివరాత్రి రోజున ఎవరైతే పూజిస్తారో, దక్షిణామూర్తి యొక్క దర్శనం చేసుకుంటారో, లేకపోతే సాయిబాబా దర్శనం, లేకపోతే చక్కగా మీరు గురు స్తోత్రాలు చదువుకుంటూ తెల్లవార్లు జాగరణ చేసి ఉండగలిగితే కనుక ఉపవాసం లేదా పాలు పళ్ళు స్వీకరించి ఉండడం వలన గురుబలం ఇంకా పెరుగుతుంది. రాస్యాధిపతి యొక్క బలాన్ని మీరు పెంచుకుంటారు. దేనిలోనే మీకు తిరుగుండదు. ఏ కార్యక్రమం చే చేపట్టినా కూడా సక్సెస్ అవుతారు. తప్పనిసరిగా ఆ రోజు మీరు చేయాల్సింది ఏంటంటే లింగ లింగం ఉద్భవించినటువంటి అర్ధరాత్రి పన్నెండు గంటల వేళ మృతికా లింగాన్ని మీరు పూజించడం వలన, అభిషేకించడం వల్ల మీరు అన్ని విధాలా కూడా ముందుకి దూసుకుపోతారు. తర్వాత మీరు మకర రాశి వారు ఏ విధంగా ఉండబోతోంది, మీకు శివరాత్రి రోజున ఏ విధంగా శివుణ్ణి పూజించాలనే విషయాన్ని చూసినట్లయితే ఈ యొక్క మకర రాశి వారికి కొంచెం తొందరపాటు నిర్ణయాలు తీసుకుని తర్వాత నాలుక ఖర్చుకుని కాస్తంత చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొంటూ తర్వాత తన్ని తాను కంట్రోల్ చేసుకుని కొన్ని విషయాల్లో కొన్ని పనులు అవ్వక కోపం తెచ్చుకుని ఇలా రకరకాలైన పరిస్థితుల్లో ఉంటారు వీళ్ళు. అందువల్ల మారేడు దళాలు చాలా పవిత్రం. శ్రీ మహాలక్ష్మీదేవి తపస్సు చేస్తే బిల్వవృక్షం పుట్టింది. అలాంటి బిల్వాలను తీసుకొచ్చి మీరు కరెక్ట్గా బిల్వ నిలయ అయినటువంటి లక్ష్మీ కటాక్షం రావడానికి పరమేశ్వరుని పూజించండి, తేనెను నివేదించండి. తప్పనిసరిగా మీకు తిరుగులేనటువంటి పరిస్థితికి మీరు వెడతారు మకర రాశి వారు. ఇహ చూసినట్లయితే కనుక మనకి కుంభరాశి, ఈ కుంభరాశిలోని శని భగవానుడు, రవి, బుధుడు అందరూ ఉన్నారు కాబట్టి మనకి చూసినట్లయితే కనుక కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, కొన్ని కొన్ని విషయాల్లో మనకి చికాకులు రావడం, కొన్ని కొన్ని విషయాల్లో మనం ఆలోచించిన విధానం మనం చక్కగా అమలు చేయలేకపోవడం, ఇలాంటి తలకాయ నొప్పులు పడుతూ ఉంటారు అప్పుడప్పుడు కుంభరాశి వారు. అవన్నీ పోవాలంటే ఈ యొక్క శివరాత్రి రోజున తత్పురుషాయ విద్మహి మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే రుద్రుడు యొక్క ఏదైతే గాయత్రి మంత్రం ఉందో ఈ గాయత్రి మంత్రాన్ని ఎన్ని వందల సార్లు మీకు కుదిరినట్లయితే కనుక అన్నిసార్లు అనుకుంటూ ఉండండి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. అర్ధరాత్రి వేళ శివునికి చక్కగా అష్టోత్తరంతో మీరు పూజించండి, తప్పనిసరిగా అభిషేకం చేయండి. ఆనందాలు అన్నీ కూడా మీ చింతకి రావడానికి అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి. ఈ పని తప్పనిసరిగా చేయండి, అభివృద్ధిలోకి వస్తారు. ఆ తర్వాత ఇంకా మీనరాశి వారు, మీనరాశి వారు ఏం చేస్తే శివరాత్రి రోజున ఈ యొక్క ఏలినాటి శని దోషం, ఆ తర్వాత చూస్తేనేమో రాహు చూస్తే లగ్నాత్తు ఉన్నాడు, ఏ విధంగా మనము దీనిలోంచి ఈ యొక్క నలుగుడు స్టార్ట్ అయిపోయింది, అనారోగ్యం పాలైపోతున్నాం, ఏమిటి పరిస్థితి అని ఆలోచిస్తూ ఉంటారు. ఆ పరిస్థితులను ఎదుర్కోవాలంటే మీరు చేయాల్సింది ఒకటేనండి, మందార మాలధర జయ గౌరీ శంకర. మందార మాలలు ఈశ్వరుడికి వేసి సమర్పించి హరహర శివ శివ పాహి త్రినేత్ర, ఆ త్రియాయుధం త్రిదళం నీకు ఇస్తున్నానయ్యా అని మారేడు దళాలతో ఆయన్ని పూజించి చక్కగా మీరు ఆవు పాలు, ఆవు పెరుగు, పంచామృతాలతో పంచదార, ఆ తర్వాత తేనె, తర్వాత చూసినట్లయితే కనుక మంచినీళ్లతోటి, కొబ్బరి నీళ్లతోటి, ముఖ్యంగా కొబ్బరి నీళ్లతోటి మీరు చేసినట్లయితే ఆయన ఎప్పుడైతే చల్లబడతాడో మీరు మీ యొక్క కష్టాలు, నష్టాలు, బాధల్ని ఎదుర్కొనే శక్తి, ఆ తర్వాత మీ మనస్సు కూడా చల్లబడుతుంది. అందువల్ల ఈ యొక్క చంద్రమౌళీశ్వరుడైనటువంటి చంద్రుడితో కూడినటువంటి శంకరుణ్ణి చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం అని శరణు వేడండి. అర్ధరాత్రి వేళ మృత్తికా లింగాన్ని, మట్టితో చేసిన లింగాన్ని చక్కగా అభిషేకం చేయండి, పూజించండి. డెడికేషన్తో ఒకే ఒక కోరిక కోరండి, తప్పనిసరిగా నెరవేరి మీరు అన్ని విధాల అదృష్టవంతులుగా మారిపోతారు. ఈ శివరాత్రి అంతా ఖచ్చితంగా మూడు వందల సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి పరమ పవిత్రమైన రోజని చాలా పెద్దలు చెబుతూ ఉన్నారు. ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. అన్ని విధాలా కూడా మీరు ఆయురారోగ్యాలతో ద్వాదశ రాశుల వారు కూడా అద్భుతమైనటువంటి పరిస్థితులకి వెళతారు. పన్నెండు గంటల వేళ పూజ ఏమిటి అంటే కనుక ఒక ఆటవీకుడు భయంతో చెట్టెక్కి ఆ చెట్టుని ఇలా ఇలా పట్టుకుంటే ఆ మారేడు దళాలు కింద వెలిసిన శివలింగం మీద పడి ఆయన ముక్తి పొందాడు. కాబట్టి తెల్లవార్లు కూడా ఆయన అది దులుపుతూ ఉన్నాడు, ఆ మారేడు దళాలు ఈశ్వరుడి మీద పడుతున్నాయి. అంతటి ప్రతిభ మీలో ఉంటుంది. అందువల్ల మారేడు దళాలతో అర్ధరాత్రి వేళ ఎవరైతే అభిషేకం చేస్తారో తప్పనిసరిగా మీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ సిద్ధిస్తాయి. మీ అందరికీ కూడా శివానుగ్రహం కలుగుగాక. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. శివోహం శివోహం శివోహం. ఓం నమ శివాయ. ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేశారా? చేయకపోతే వెంటనే చేయండి. మన వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి. అదేవిధంగా జాతక చక్రాలు వేయాలన్నా, పొంతనలు చూడాలన్నా, ఏ విధమైనటువంటి మీకు డౌట్స్ ఉన్నా, లేకపోతే కుంభ వివాహాలు, కదిలే వివాహాలు చేయించాలన్నా నన్ను సంప్రదించవచ్చు. Nine eight double six zero triple four three నైన్కి నాకు కాల్ చేయండి. స్వయంగా నేనే మీతో మాట్లాడతాను. అంతేకాకుండా గత పదహారు సంవత్సరాలుగా Shri Saubhagya marriage bureau run చేస్తున్నాము. అందువల్ల ఎవరైనా సరే హిందువులైతే చాలు, మీ పిల్లలకు కానీ, మీ బంధువులకు కానీ, మీ మిత్రులకు కానీ పెళ్లి సంబంధాలు మేము చూడ చూస్తాము. ఆ విషయంలో కూడా మీరు మమ్మల్ని చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఈ విషయాలన్నింటినీ గమనించండి. తర్వాత తప్పనిసరిగా నన్ను సంప్రదించండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ.